Hello friends, welcome to Jobs in Telugu YouTube channel. Friends, మనకి తెలంగాణ జిల్లా కోర్టుల్లో పనిచేయడానికి సంబంధించి అన్ని జిల్లాల నుండి జిల్లాల వారీ వేకెన్సీస్తో junior assistant, record assistant, stenographer, typist cum assistant అనేటువంటి పోస్టుల్ని భర్తీ చేయడానికి గవర్నమెంట్ జాబ్స్ యొక్క నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. జిల్లాల వారీగా మనకి నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ చేశారు. ఈ పోస్టులకి సంబంధించి మీరు ఆఫ్లైన్లో అప్లికేషన్స్ పెట్టుకోవాలి. మీరు ఏ విధంగా అప్లికేషన్స్ సబ్మిట్ చేయాలి, అప్లికేషన్ ఫామ్తో పాటు మీరు అటాచ్ చేయాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి, డిమాండ్ డ్రాఫ్ట్ డీడీ ఏ విధంగా తీయాలనేటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చెప్తాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో చూస్తున్నటువంటి వారు వీడియోకి థౌజండ్ లైక్స్ అయితే చేయండి. థౌజండ్ లైక్స్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తాను. సో ప్రతి ఒక్కరూ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తే వారికి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. తెలంగాణ జిల్లా కోర్టు ఉద్యోగాలకి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థుల కోసం మీకు ప్రీవియస్ పేపర్స్తో పాటు జీకే, ఇంగ్లీష్ లాంగ్వేజ్కి సంబంధించినటువంటి పీడిఎఫ్ మెటీరియల్స్ కూడా వన్ నైంటీ నైన్ రూపీస్కి సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో ప్రొవైడ్ చేస్తున్నాము. సో ఇందులో మీకు ప్రీవియస్ పేపర్స్తో పాటు G K ten thousand plus previous bits ఉన్నాయి, అన్ని టాపిక్స్ అయితే ఉన్నాయి. ఇంక ఇంగ్లీష్కి సంబంధించి ten thousand plus previous bits అయితే ఉన్నాయి. స్టాటిక్ జీకే, కరెంట్ అఫైర్స్ అన్నీ కూడా మీకు ఈ మెటీరియల్లో కవర్ చేయడం జరుగుతుంది. సో ఎవరైతే కోర్టు జాబ్స్కి ప్రిపేర్ అయ్యేటువంటి తెలంగాణ అభ్యర్థులు ఉన్నారో, సో డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి బిఎస్కే జాబ్స్ అనేటువంటి యాప్ని డౌన్లోడ్ చేసుకొని మీరు హోమ్ పేజ్లోనికి వెళ్ళినట్లయితే టీజీపీఎస్సి అని చెప్పేసి మీకు ఒక సెక్షన్ అయితే కనిపిస్తుంది. ఆ సెక్షన్లో మీకు ఈ కోర్స్ అయితే ఉంటుంది. ఇమీడియట్గా ఈ కోర్స్ అయితే తీసుకోండి. డిస్క్రిప్షన్లో యాప్ లింక్ ఉంటుంది, చూడండి. ఫ్రెండ్స్, అప్లికేషన్ ప్రాసెస్ చెప్పే ముందు మీకు కొన్ని ఇంపార్టెంట్ డీటెయిల్స్ అయితే చెప్తాను. మనకి జిల్లాల వారీగా నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో కొన్ని జిల్లాలకి సంబంధించి ఈ month twenty third last date ఇచ్చారు. మరికొన్ని జిల్లాలకి ట్వంటీ ఫిఫ్త్ లాస్ట్ డేట్ ఇచ్చారు. మరికొన్ని జిల్లాలకి twenty eighth November last date అయితే ఇవ్వడం జరిగింది. మరికొన్ని జిల్లాలకి థర్టీయత్ నవంబర్ వరకు టైం అయితే ఇచ్చారు. సో ఈ లాస్ట్ డేట్స్ ఏవైతే ఉన్నాయో twenty third November, twenty fifth November, వారు త్వరగా అయితే అప్లికేషన్స్ సబ్మిట్ చేయండి. సో మీరు స్పీడ్ పోస్ట్ ద్వారా అప్లికేషన్స్ అయితే పంపించాలి. సో మీకు జస్ట్ వన్ మంత్లోనే మీకు జాబ్ వచ్చే అవకాశం అనమాట. పోస్టులు తక్కువ ఉన్నాయని చెప్పేసి ఆలోచించొద్దు. తక్కువ ఉన్నప్పుడే చాలా తక్కువ మంది అప్లికేషన్స్ పెట్టుకుంటారు. సో కాంపిటీషన్ అనేది తగ్గుతుంది కాబట్టి మీకు మంచిగా నాలెడ్జ్ ఉండి మీరు ఎగ్జామినేషన్ మంచిగా అటెంప్ట్ చేస్తే గవర్నమెంట్ జాబ్స్ అండి ఇవన్నీ కూడాను. Junior assistant, stenographer, typist cum assistant, record assistant అనేటువంటి పోస్టులన్నీ కూడా మనకి వన్ ఆర్ టూ వేకెన్సీస్తో ఈచ్ డిస్టిక్ నుంచి వచ్చినా కూడా మనకి గవర్నమెంట్ జాబ్స్ రిలీజ్ చేశారు కాబట్టి మీరు ఎస్ ఎవరు కూడా ఈ యొక్క ఆపర్చునిటీని మిస్ చేసుకోవద్దు. సో తక్కువ టైం ఉన్నటువంటి వారు ఇమ్మీడియట్గా మీరు అప్లికేషన్స్ అయితే సబ్మిట్ చేయండి. సో మీరు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి ఆ పోస్ట్ లింక్ని కనుక ఓపెన్ చేస్తే నోటిఫికేషన్ అండ్ అప్లికేషన్ ఫామ్స్ యొక్క లింక్ అయితే పెట్టాను. ఆ పోస్ట్ లింక్ని ఓపెన్ చేసి మీరు ఆ పోస్ట్ని కిందకి స్క్రోల్ చేసుకుంటూ వెళ్తే మీకు అక్కడ ప్రతి జిల్లాకి సంబంధించిన notification P D F and application form P D F అయితే కనిపిస్తుంది. సో ప్రతి ఒక్కరు కూడా అవి మీరు ఏ జిల్లాకి సంబంధించినటువంటి వారైతే ఆ జిల్లాకి సంబంధించిన నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకుని అందులోని అప్లికేషన్ ఫామ్ ఉంటుంది, అది కూడా మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రింట్అవుట్ తీసుకొని మీరు మంచిగా పెన్ తోటి మీరు ఫిలప్ చేసి అప్లికేషన్స్ అయితే సబ్మిట్ చేయాలి. సో ఒక జిల్లా వారు మరొక జిల్లాకి సంబంధించినటువంటి పోస్టులకి అప్లై చేసుకోవచ్చు. ఎన్ని పోస్టులకైనా అప్లై చేసుకోవచ్చు. మనకి మూడు రకాల పోస్టులు ఉంటే మూడు రకాల పోస్టులకి మూడు మీరు మూడు అప్లికేషన్స్ అయితే పెట్టుకోవచ్చు. అదే రెండు రకాల పోస్టులు ఉంటాయి, record assistant and typist cum assistant అనేటువంటి పోస్టులకి మీరు రెండు పోస్టులకి మీరు రెండు అప్లికేషన్స్ అయితే సపరేట్ సపరేట్గా పెట్టుకోవాల్సి ఉంటుంది. ఒకే అప్లికేషన్లో రెండు మూడు పోస్టులకి పెట్టుకోవడం కుదరదు, కాబట్టి మీరు ఇవి గమనించుకోవాలి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే జూనియర్ అసిస్టెంట్కి సంబంధించి రెండు లేదా మూడు జిల్లాల నుంచి మాత్రమే మనకి జూనియర్ అసిస్టెంట్ పోస్టులు ఉన్నాయి. మిగిలినటువంటి అన్ని జిల్లాల్లో స్టెనో లేదా టైపిస్ట్ కమ్ అసిస్టెంట్ అనేటువంటి పోస్టులు, రికార్డ్ అసిస్టెంట్ అనేటువంటి పోస్టులు ఉన్నాయి. ఇందులో చాలా వరకు జనరల్ అని చెప్పేసి ఇచ్చారు. జనరల్ అంటే యూఆర్ క్యాండిడేట్స్కి కేటాయించినటువంటి పోస్టులు అనమాట. సో ఆ పోస్టులకి సంబంధించి ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. కాకపోతే రిజర్వేషన్ ఉన్నటువంటి క్యాండిడేట్స్కి రిజర్వేషన్ అయితే ఉండదు మీరు ఆ పోస్టులకి అప్లై చేసుకుంటే. సో ఈ విధంగా మీరు గమనించుకొని మీరు ఏ జిల్లాకి సంబంధించి అప్లై చేసుకోవాలనుకుంటే ఆ జిల్లాకి సంబంధించిన పోస్టులకి అప్లై చేయండి. అన్ని జిల్లాలకి సంబంధించిన పీడిఎఫ్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి ఆ వెబ్సైట్ లింక్ కనుక మీరు ఓపెన్ చేస్తే మీకు ఆ వెబ్సైట్ పోస్ట్ని కిందకి స్క్రోల్ చేస్తే మీకు అన్ని జిల్లాలకి సంబంధించిన నోటిఫికేషన్ అండ్ అప్లికేషన్ ఫామ్స్ అయితే కనిపిస్తాయి. అయితే ఇందులో ముందుగా మీరు జూనియర్ అసిస్టెంట్ పోస్టులకి అప్లై చేయాలి అంటే మీకు ఎనీ డిగ్రీ క్వాలిఫికేషన్ ఉండాలి. అలాగే స్టెనోగ్రాఫర్ లేదా టైపిస్ట్ కమ్ అసిస్టెంట్ అనేటువంటి పోస్టులకి అప్లై చేయాలి అంటే ఎనీ డిగ్రీ క్వాలిఫికేషన్ ఉండాలి. దీనితో పాటు రికార్డ్ అసిస్టెంట్ అనేటువంటి పోస్టులకి మీరు అప్లై చేయాలి అంటే మీకు జస్ట్ టెన్త్ క్లాస్ పాస్ అయినటువంటి క్వాలిఫికేషన్ ఉండాలి. సో ఇవి మీకు ముందు మీకు ఉండాల్సినటువంటి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ అనమాట. సో ఇక్కడ మీరు చూడొచ్చు. సో దీనితో పాటు ఏజ్ లిమిట్ అండి. ఏజ్ లిమిట్ వచ్చేసి మినిమం మీకు పద్దెనిమిది సంవత్సరాలు, మ్యాక్సిమం ముప్పై నాలుగు సంవత్సరాల వయసు అయితే ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఇస్తున్నారు. అంటే మీకు ఈ పర్టికులర్ క్యాండిడేట్స్కి మీకు థర్టీ ఫోర్ ఇయర్స్ లేవు, దాంతకంటే ఎక్కువ ఉన్నాయి, ఏజ్ లిమిట్ సరిపోదు అనుకుంటే మీరు ఏజ్ రిలాక్సేషన్ కూడా కలుపుకొని థర్టీ నైన్ ఇయర్స్ లోపు మీరు ఏజ్ లిమిట్ మీకు వస్తుంది అనుకుంటే రిలాక్సేషన్ కలుపుకుంటే సో వారందరూ కూడా S C, S T, B C, E W S candidates five years age relaxation కూడా కలుపుకొని మీరు థర్టీ నైన్ ఇయర్స్ లోపు ఏజ్ లిమిట్ ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు. ఇంక ఈ పోస్టులకి సంబంధించి మీరు అప్లై చేయాలి అంటే O C B C candidates eight hundred rupees fee అయితే పే చేయాలి. ఎస్సీ ఎస్టీ కేటగిరీకి చెందినటువంటి candidates four hundred rupees fee అయితే పే చేయాల్సి ఉంటుంది. సో ఒక జిల్లా వారు మరొక జిల్లాకి సంబంధించినటువంటి పోస్టులకి అప్లై చేయాలి అంటే మీరు మీ జిల్లాలో ఉన్నటువంటి పోస్టులకి అప్లై చేసుకోవాలి అనుకుంటే మీరు లోకల్ క్యాండిడేట్ అవుతారు. ఒక జిల్లా వారు వేరొక జిల్లాకి సంబంధించిన పోస్టులకి అప్లై చేయాలి అంటే నాన్ లోకల్ అవుతారు. కాబట్టి మీరు ఇక్కడ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ ఫీ అయితే పే చేయాలి. అదే మీరు మీ జిల్లాకి సంబంధించినటువంటి పోస్టుల్లో ఎస్సీ ఎస్టీస్కి సంబంధించినటువంటి పోస్టులకి అప్లై చేసుకోవాలి అనుకుంటే మీరు ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఫీ అయితే పే చేయాల్సి ఉంటుంది. అలాగే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ జనరల్ పోస్టులకి సంబంధించి అప్లై చేయాలి అన్న మీరు ఇక్కడ చెప్పిన విధంగా four hundred rupees fee payment అయితే చేయాల్సి ఉంటుంది. సో మీరు ఇక్కడ డిమాండ్ డ్రాఫ్ట్ అయితే తీయాలండి. ఓకే, డీడీ తీయాల్సి ఉంటుంది. ఆ పర్టికులర్ బ్యాంకుకి వెళ్ళి మీరు డీడీ అయితే తీయాలి. డీడీ ఏ విధంగా తీయాలి అంటే, సో ఇక్కడ మనకి ఆ డీడీ పైన మీరు ఈ విధంగా మెన్షన్ చేయాలి, the secretary district legal services authority అని చెప్పేసి మీరు ఫస్ట్ మెన్షన్ చేసి కామా పెట్టి తర్వాత మీరు ఏ జిల్లా వారైతే ఆ జిల్లాకి సంబంధించినటువంటి పేరు మెన్షన్ చేయాలి. ఇక్కడ నేను జయశంకర్ భూపాలపల్లి అనేటువంటి జిల్లాకి సంబంధించినటువంటి అప్లికేషన్ గురించి, నోటిఫికేషన్ గురించి నేను ఓపెన్ చేసి చెప్తున్నాను కాబట్టి ఇక్కడ ఈ పేరు ఉంది. అదే మీరు భువనగిరి అనుకోండి, సో భువనగిరి అని చెప్పేసి మెన్షన్ చేయాలి. యాదాద్రి అయితే యాదాద్రి అని మెన్షన్ చేయాలి. వనపర్తి అయితే వనపర్తి అని, ఖమ్మం అయితే ఖమ్మం అని, నల్గొండ అయితే నల్గొండ అని మీరు ఇక్కడ మెన్షన్ చేయాలి. బట్ ఇక్కడ ఫస్ట్లో ఉన్నది the secretary district legal services authority అనేది కామన్ అనమాట. బట్ పక్కన వచ్చేటువంటి డిస్ట్రిక్ట్ నేమ్ అయితే మారుతుంది. ఓకే, పేయబుల్ ఎట్ మీరు ఏ జిల్లాలో పే చేస్తుంటే డీడీ ఆ జిల్లాకి సంబంధించినటువంటి పేరు మీరు మెన్షన్ చేసి సో దీనికి సంబంధించినటువంటి ఫీ పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది. మీరు ఒకసారి ఫీ పేమెంట్ చేస్తే అది మీకు రీఫండ్ చేయడం కుదరదనమాట. అది మీకు అప్లికేషన్ రిజెక్ట్ అయినా నోటిఫికేషన్ క్యాన్సిల్ చేసినా కూడా మీ యొక్క ఫీ పేమెంట్ అయితే రీఫండ్ అయితే చేయరు. కాబట్టి ఇవన్నీ మీరు గమనించుకొని జాగ్రత్తగా మీరు అప్లికేషన్ ఫీ అయితే మీరు డీడీ అయితే తీయాలి. ఏదైనా నేషనల్ బ్యాంక్లో తీయొచ్చండి. సో పర్టికులర్ బ్యాంక్ అని ఏమీ లేదు, ఎస్బీఐలో తీయడానికి ట్రై చేయండి డీడీ. ఓకే, అయితే మీరు అప్లికేషన్ ఫామ్తో పాటు ఓకే మీరు డీడీ ఫాము, డీడీ ఫామ్తో పాటు మరికొన్ని డాక్యుమెంట్స్ మీరు అప్లికేషన్ ఫామ్తో పాటు అటాచ్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మనకి క్లియర్గా ఇచ్చారు చూడండి, copies of documents attested by gazetted officer to be submitted along with application అని చెప్పేసి ఇచ్చారు. సో మీకు అప్లికేషన్ ఫామ్తో పాటు మీరు కొన్ని డాక్యుమెంట్స్ని అటాచ్ చేయాలన్నమాట అప్లికేషన్ ఫామ్కి. సో ఆ డాక్యుమెంట్స్ పైన మీరు గెస్టెడ్ ఆఫీసర్ చేత సైన్ అనేది చేయించాలి. గెస్టెడ్ ఆఫీసర్ అంటే మనకి ఎంఆర్ఓ గారు కానీ, డిప్యూటీ ఎంఆర్ఓ కానీ, లేకపోతే మనకి స్కూలు గవర్నమెంట్ స్కూల్కి సంబంధించినటువంటి హెడ్ మాస్టర్ కానీ వారి చేత మీరు గెస్టెడ్ సైన్ అయితే చేయించాలన్నమాట. ఖచ్చితంగా చేయించాలి. ఇక్కడ మనకి క్లియర్గా ఇచ్చారు. సో ఇక్కడ చూసుకుంటే డాక్యుమెంట్స్ వచ్చేసి original certificates of prescribed academic qualifications such as marks list, pass certificates, certificates evidencing date of birth, community certificates issued by the competent authority in case of S C, S T, B C and certificate in respect of local, non local అని చెప్పేసి ఇచ్చారు. సో మీరు రికార్డ్ అసిస్టెంట్ అనేటువంటి పోస్టులకి అప్లై చేస్తుంటే టెన్త్ క్లాస్ మార్క్స్ లిస్ట్ ఉండాలి. అదే టెన్త్ క్లాస్ మార్క్స్ లిస్ట్ మీద మనకి డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది కాబట్టి సో మీరు డేట్ ఆఫ్ బర్త్ ప్రూఫ్ కింద tenth class marks list attach చేయొచ్చు. తర్వాత మీకు ఇక్కడ చూసుకుంటే కమ్యూనిటీ సర్టిఫికేట్, మీరు ఎస్సీ ఎస్టీ బీసీ ఈడబ్ల్యూఎస్ అయినట్లయితే మీకు సంబంధించినటువంటి క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా మీరు అటాచ్ చేయాలి. దీనితో పాటు లోకల్ నాన్ లోకల్ గురించి చెప్పేటువంటి రెసిడెన్స్ సర్టిఫికేట్ కానీ లేదా స్టడీ సర్టిఫికేట్ కానీ మీరు అటాచ్ చేయాలి. స్టడీ సర్టిఫికేట్ ఫస్ట్ క్లాస్ నుంచి సెవెంత్ క్లాస్ వరకు చదివినటువంటి స్టడీ సర్టిఫికేట్ మీరు అటాచ్ చేయాల్సి ఉంటుంది. ఓకే, సో ఇవన్నీ కూడా మీరు ఈ డాక్యుమెంట్స్ని మీరు అటాచ్ చేయాలి. తర్వాత ఇక్కడ చూసుకుంటే the certificate in respect of B Cs shall show specifically the classification of the group అని చెప్పేసి ఇచ్చారు. సో ఆ గ్రూప్ అంటే మనకి ఇక్కడ నాన్ క్రీమీ లేయర్ సర్టిఫికేట్ ఉంటుంది కదా బీసీస్కి సంబంధించి, అది మీరు సబ్మిట్ చేయాలన్నమాట. తర్వాత ఇక్కడ చూసుకుంటే two set of photostat copies of certificates duly attested by the gazetted officer are to be submitted at the verification of the certificates అని చెప్పేసి ఇచ్చారు. సో ఇక్కడ చూసుకుంటే మీరు డాక్యుమెంట్ వెరిఫికేషన్కి జాబ్లో సెలెక్ట్ అయ్యి జాబ్ డాక్యుమెంట్ వెరిఫికేషన్కి వెళ్ళే టైంలో మీరు two sets of photostat copies మీకు సంబంధించిన అన్ని డాక్యుమెంట్స్కి సంబంధించి మీరు రెండు ఫోటో కాపీలు తీసుకొని, అంటే జిరాక్స్ కాపీస్ తీసుకొని గెస్టెడ్ ఆఫీసర్ చేత సైన్ చేయించి మీరు వాటికి సంబంధించి మీరు వెరిఫికేషన్కి వెళ్ళినప్పుడు, డాక్యుమెంట్స్ వెరిఫికేషన్కి వెళ్ళినప్పుడు సబ్మిట్ చేయాలి. తర్వాత the other backward classes O B C certificates will not be considered అని చెప్పేసి ఇచ్చారు. సో ఇక్కడ చూసుకుంటే non creamy layer certificate, creamy layer certificates ఉంటాయి కదా, అవి మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. తర్వాత నో అబ్జెక్షన్ సర్టిఫికేట్, ఒకవేళ మీరు ఎంప్లాయీ అయిన అయి ఉన్నట్లయితే, ఓకే, if employed anywhere అని చెప్పేసి ఇచ్చారు. సో ఎన్ఓసి సర్టిఫికేట్ వారు సబ్మిట్ చేయాలి. తర్వాత ఇక్కడ చూసుకుంటే మీరు ఫీతో పాటు, ఓకే, మీరు డీడీ తీసేటువంటి ఫీతో పాటు a self addressed long envelope duly stamped with a postage of thirty rupees అని చెప్పేసి ఇచ్చారు. సో మీరు అప్లికేషన్ ఫామ్ని ఒక ఎన్వలప్లో మీరు పెట్టాలి కదా, ఓకే, ఎన్వలప్లో పెడతారు కదా. సో ఆ ఎన్వలప్కి సంబంధించి ఇక్కడ మనకి క్లియర్గా ఇచ్చారు, a self addressed long envelope duly stamped with a postage of thirty rupees అన్నారు. So thirty rupees postal stamp ఏదైతే ఉంటుందో ఆ పోస్టల్ స్టాంప్ ఇక్కడ మీరు మెన్షన్ చేసి, అలాగే మీ యొక్క సెల్ఫ్ అడ్రస్, మీ యొక్క సెల్ఫ్ అడ్రస్ ఏంటనేది మీరు ఇక్కడ ఆ యొక్క ఎన్వలప్ మీద మీరు మెన్షన్ చేయాలన్నమాట. తర్వాత three recent passport size colour photographs of the candidate shall be affixed as under అని చెప్పేసి ఇచ్చారు. సో ఇక్కడ చూసుకుంటే మీరు three passport size pho colour photographs, okay, black and white కూడా కాదు, కలర్ ఫోటోగ్రాఫ్స్ని మీరు ఎఫిక్స్ చేయాలన్నమాట. ఇందులో one to be affixed on application form duly attested by the gazetted officer అని చెప్పేసి ఇచ్చారు. మూడు కలర్ ఫోటోగ్రాఫ్స్లో ఒక ఫోటోగ్రాఫ్ వచ్చేసి అప్లికేషన్ ఫామ్ మీద ఎఫిక్స్ చేసి గెస్టెడ్ ఆఫీసర్ చేత మీరు సైన్ చేయించాలి. సెకండ్ వన్ వచ్చేసి one to be affixed on the original hall ticket అని చెప్పేసి ఇచ్చారు. సో హాల్ టికెట్ కూడా ఉంటుంది మనకి ఇక్కడ కింద అప్లికేషన్ ఫామ్లో. సో ఆ హాల్ టికెట్కి సంబంధించి మీరు ఎఫిక్స్ చేయాలన్నమాట. తర్వాత one to be affixed on the duplicate hall ticket అని చెప్పేసి ఇచ్చారు. సో ఈ విధంగా చూసుకుంటే ఒకటేమో అప్లికేషన్ ఫామ్ మీద మీరు ఎఫిక్స్ చేయాలి, మరొకటి వచ్చేసి ఒరిజినల్ హాల్ టికెట్ ఏదైతే ఉంటుందో ఇక్కడ అప్లికేషన్ ఫామ్తో పాటు ఇచ్చారో దాని మీద మీరు ఎఫిక్స్ చేయాలి.
మరొకటి వచ్చేసి డూప్లికేట్ హాల్ టికెట్ దానిపైన మీరు ఎఫిక్స్ చేయాల్సి ఉంటుంది. సో టోటల్గా త్రీ ఫోటోగ్రాఫ్స్ మీరు ఈ త్రీ డాక్యుమెంట్స్ మీద మీరు పెట్టి పంపించాలి. ఇక్కడ చూసుకుంటే after application of the list of provisionally selected candidates they will be called for original original certificate verification on a date fixed for this purpose. They shall produce all the relevant original certificates on the prescribed date. If any candidate fails to produce any of the required certificates, his or her candidature will be rejected without any further correspondence అని చెప్పేసి ఇచ్చారు. సో కాబట్టి మీరు సబ్మిట్ చేసేటువంటి డాక్యుమెంట్స్ అన్నీ కూడా డాక్యుమెంట్ వెరిఫికేషన్ టైంలో అన్నీ కరెక్ట్గా మళ్ళీ సబ్మిట్ చేయాలి. ఇక్కడ ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. ఇక్కడ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్తో పాటు కొంతమంది స్టెనోగ్రాఫర్కి సంబంధించి అలాగే టైపిస్ట్ కమ్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి పోస్టులకి అప్లై చేస్తున్నారు కదా, వాటికి సంబంధించినటువంటి హయ్యర్ గ్రేడ్ లేదా లోయర్ గ్రేడ్ సర్టిఫికేట్స్ కూడా మీరు పెట్టాలండి. ఎవరైతే టైపిస్ట్ పోస్టులకి స్టెనోగ్రాఫర్ పోస్టులకి అప్లై చేస్తున్నారో సో వారు వాటికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ కూడా టెక్నికల్ సర్టిఫికేట్స్ కూడా మీరు అటాచ్ చేసి పెట్టాల్సి ఉంటుంది. సో ఇవి మీరు అటాచ్ చేయాల్సినటువంటి డాక్యుమెంట్స్ అనమాట along with your application form. So ఇప్పుడు డీటెయిల్స్ అన్నీ కూడా చూసే ఇంపార్టెంట్ డీటెయిల్స్. ఇప్పుడు అప్లికేషన్ ఫామ్ ఏ విధంగా ఫిలప్ చేయాలో చెప్తాను. సో ఇక్కడ మనకి బ్లాంక్స్ ఇచ్చారు చూడండి, డీడీ నంబర్ అండ్ డేట్ అని చెప్పేసి ఇచ్చారు. మీరు డిమాండ్ డ్రాఫ్ట్ డీడీ ఎప్పుడైతే తీస్తారో ఆ డేట్ అనేది మీరు ఇక్కడ డీడీ నంబర్తో పాటు డీడీ నంబర్ అండ్ డేట్ కరెక్ట్గా మీరు కరెక్ట్గా మీరు పెన్నుతో రాయాలి. తర్వాత ఇక్కడ చూసుకుంటే drawee bank and branch name మీరు ఇక్కడ ఎంటర్ చేయాలి. సో ఎస్బీఐ అయితే ఎస్బీఐ అని చెప్పేసి బ్యాంక్ నేమ్ ఎంటర్ చేసి అండ్ బ్రాంచ్ ఎక్కడ అది ఏ బ్రాంచ్ అనేది మీరు బ్రాంచ్ నేమ్ అయితే మెన్షన్ చేయాలి. తర్వాత డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ ఇక్కడ బ్లాంక్ ఉంది కదా, ఈ బ్లాంక్ దగ్గర చూసుకుంటే మీరు ఏ జిల్లాకి సంబంధించి అప్లై చేస్తున్నారో ఆ జిల్లా అనమాట. జయశంకర్ భూపాలపల్లి అయితే జయశంకర్ భూపాలపల్లి, వనపర్తి అయితే వనపర్తి, భువనగిరి అయితే భువనగిరి, ఓకే, రంగారెడ్డి లేదా సంగారెడ్డి అయితే ఈ విధంగా, లేదా హైదరాబాద్ అయితే హైదరాబాద్, ఈ విధంగా మీరు ఆ పేర్లు అయితే మెన్షన్ చేయాలి. తర్వాత ఇక్కడ చూసుకుంటే applied for the post of అని చెప్పేసి ఇచ్చారు. డైరెక్ట్ రిక్రూట్మెంట్ అని ఇక్కడ మనకి బ్లాంక్ అయితే ఉంది. జూనియర్ అసిస్టెంట్ అయితే జూనియర్ అసిస్టెంట్ అని క్లియర్గా రాయండి. ఇక్కడ మనకి ఈ నో ఈ అప్లికేషన్కి ఈ విధంగా బాక్స్ అయితే కలిసిపోయింది, కొంచెం జాగ్రత్తగా రాయండి. ఓకే, సో జూనియర్ అసిస్టెంట్ అని రాయండి. మీరు ఎన్ని అప్లికేషన్స్ అయినా కూడా పెట్టుకోవచ్చు. అంటే మనకి junior assistant, record assistant, typist cum assistant ఉన్నాయి కదా, వాటికి మీరు మూడు అప్లికేషన్స్ సపరేట్ సపరేట్గా పెట్టుకోవాలి. ఓకే, సపరేట్ సపరేట్గా పెట్టుకోవాలి. ఒకే అప్లికేషన్లో అన్నీ మీరు అన్ని జాబ్స్కి అప్లై చేసుకోలేరు. And separate separate application fee pay చేయాలి. సపరేట్ సపరేట్గా డాక్యుమెంట్స్ అన్నీ కూడా కలిపి మీరు సపరేట్ సపరేట్గా గెజిటెడ్ ఆఫీసర్ చేత సైన్ ఇన్ చేసి ఈ విధంగా ప్రతిదీ కూడా సపరేట్గా చేయాలి. ఓకేనా? అన్నీ సపరేట్గా చేస్తేనే మీరు ఆ మూడు ఎగ్జామ్స్ రాసినా మీకు అందులో ఏదో ఒక జాబ్ అయితే వస్తుంది.
ఓకే, తర్వాత ఇక్కడ మీరు మూడు ఫోటోగ్రాఫ్స్ అన్నారు కదా, అందులో ఒక ఫోటోగ్రాఫ్ వచ్చేసి ఇక్కడ మీరు ఎఫిక్స్ చేయాలి, కలర్ ఫోటోగ్రాఫ్ పెట్టాలి, గెస్టెడ్ ఆఫీసర్ చేత సైన్ చేయించాలి. మీరు సైన్ చేయకూడదు, మనం సైన్ చేయాల్సి వస్తే సెల్ఫ్ అటెస్టేషన్ అంటారు. గెస్టెడ్ ఆఫీసర్ అన్నారు కాబట్టి ఇక్కడ గెస్టెడ్ ఆఫీసర్ చేత సైన్ చేయించాలి. తర్వాత చూసుకున్నట్లయితే name of the applicant with surname అని చెప్పేసి ఇచ్చారు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు టెన్త్ క్లాస్ మార్క్స్ లిస్ట్లో ఏ విధంగా అయితే పేరుందో ఆ విధంగా మీ పేరు ఇక్కడ ఎంటర్ చేయాలి. తర్వాత ఫాదర్ నేమ్ లేదా హస్బెండ్స్ నేమ్ అని చెప్పేసి ఇచ్చారు. ఇవన్నీ కూడా క్యాపిటల్ లెటర్స్ అని చెప్పేసి ఇచ్చారు చూడండి, జాగ్రత్తగా మెన్ మెన్షన్ చేయండి, ఓకేనా. అనవసరంగా మీరు ఎలా పడితే అలాగ ఫిలప్ చేయొద్దు. సో ఇక్కడ మీరు దీనికి సంబంధించి ఫాదర్ నేమ్ లేదా హస్బెండ్ నేమ్, ఓకే, పెళ్ళైన వాళ్ళైతే హస్బెండ్ నేమ్ ఇవ్వచ్చు, లేదా ఫాదర్ నేమ్ అయితే ఇక్కడ ఎంటర్ చేయండి. తర్వాత date of birth proof should be enclosed అన్నారు. అంటే టెన్త్ క్లాస్ మార్క్స్ లిస్ట్ పెట్టొచ్చు, లేదా మీ దగ్గర డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ సపరేట్గా ఉంటే అది కూడా పెట్టొచ్చు. సో డేట్ ఆఫ్ బర్త్ మీకు మార్క్స్ లిస్ట్లో ఏ విధంగా అయితే డేట్ ఆఫ్ బర్త్ ఉందో టెన్త్ క్లాస్ మార్క్స్ లిస్ట్లో ఆ విధంగా ఇవ్వండి. Year day year month date, okay. So మీరు ఇక్కడ మెన్షన్ చేయాలి. తర్వాత పోస్టల్ అడ్రస్, మీరు ఉంటున్నటువంటి అడ్రస్ మీరు విత్ డోర్ నెంబర్తో సహా, door number, street name, village name, mandal name, తర్వాత district, state, pin code, pin కోడ్తో సహా మీరు ఎంటర్ చేయాలి. తర్వాత నేటివ్ ప్లేస్ విత్ డిస్ట్రిక్ట్ అని చెప్పేసి ఇచ్చారు. ప్రూఫ్ should be enclosed అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఓకే, నేటివ్ ప్లేస్ వచ్చేసి మీరు ఉంటున్నటువంటి విలేజ్, దాని పక్కనే ఏ జిల్లా అని చెప్పేసి మెన్షన్ చేయండి. అంటే native place with district enclosed, proof should be enclosed అన్నారంటే మీ యొక్క రెసిడెన్స్ సర్టిఫికేట్ అనేది మీరు అటాచ్ చేయాలన్నమాట. ఓకే, రెసిడెన్స్ సర్టిఫికేట్తో పాటు మీ దగ్గర స్టడీ సర్టిఫికేట్స్ ఉంటే అవి కూడా పెట్టండి. ఓకే, తర్వాత కమ్యూనిటీ, మీ క్యాస్ట్ ఏంటి అనేది ఇక్కడ మీరు ఎంటర్ చేయాలి. మీరు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అయితే మీరు టిక్ మార్క్ చేయండి, లేదు అంటే వదిలేసేయచ్చు ఆ బ్లాంక్ని. ఓకే, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అని మీరు టిక్ మార్క్ చేస్తే దానికి సంబంధించి మీరు ఇక్కడ ఆ సర్టిఫికేట్ కూడా, సదరం సర్టిఫికేట్ కూడా పెట్టాలి. ఇంకా ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ విషయానికి వస్తే మీరు రికార్డ్ అసిస్టెంట్ అనేటువంటి పోస్టులకి అప్లై చేస్తే టెన్త్ క్లాస్కి సంబంధించి ఇంకా డి ఇంటర్, డిగ్రీ మీరు ఎక్కడి వరకు చదువుకుంటే ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఇవ్వండి. ఏ ఇయర్లో ఏ మంత్లో పాస్ అవుట్ అయ్యారు, మార్క్స్ టోటల్ మార్క్స్ ఎన్ని వచ్చాయి, టోటల్ మార్క్స్ ఎన్ని, మీకు వచ్చినటువంటి మార్క్స్ ఎన్ని, మార్క్స్ అప్టైన్డ్ అంటే మీకు వచ్చినటువంటి మార్క్స్ అనమాట. టోటల్ మార్క్స్ అంటే టెన్త్ క్లాస్లో మనకి ఆరు వందల మార్కులకు ఉంటుంది కదా, ఆరు వందలకి మీకు ఫైవ్ ఫిఫ్టీ వచ్చాయనుకోండి, ఫైవ్ ఫిఫ్టీ అని వేయండి. ఈ విధంగా వేయాలన్నమాట. పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్, ఓకే, ఆరు వందలకి ఫైవ్ ఫిఫ్టీ ఎంత పర్సంటేజ్ అనేది మీరు ఇక్కడ ఎంటర్ చేయాలి. ఓకే, ఇలాగా ఇంటర్మీడియట్, డిగ్రీ, పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఇవన్నీ కూడా ఇవ్వాలి. టెక్నికల్ క్వాలిఫికేషన్స్ వచ్చేసి ఓకే, మనకి కొంతమంది టైపిస్ట్ అండ్ స్టెనోగ్రాఫర్ పోస్టులకు అప్లై చేసుకుంటారు కదా, దానికి హయ్యర్ గ్రేడ్ టైప్ రైటింగ్ అలాగే హయ్యర్ గ్రేడ్ షార్ట్ హ్యాండ్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ ఉండాలి. సో ఆ సర్టిఫికేట్స్ మీరు ఎక్కడి నుంచి పొందారు, ఎప్పుడు తీసుకున్నారు, పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్ ఇవన్నీ కూడా మీరు ఎంటర్ చేయాలి. తర్వాత ఇక్కడ మనకి ఇచ్చారు చూడండి, qualifying examination marks and percentage is compulsory అని చెప్పేసి ఇచ్చారు. ఇంకా టెక్నికల్ క్వాలిఫికేషన్స్ ఏమైనా ఉంటే అవి మీరు మెన్షన్ చేయొచ్చు. కంప్యూటర్ క్వాలిఫికేషన్స్, కంప్యూటర్ నాలెడ్జ్ ఉన్నటువంటి సర్టిఫికేట్స్ ఉంటే అవి మెన్షన్ చేయొచ్చు. అదర్ స్పెషల్ స్కిల్స్ ఏమైనా ఉంటే మెన్షన్ చేయొచ్చు. ఇంకా local employment exchange registration number with date of last renewal అని చెప్పేసి ఇచ్చారు. సో మనకి ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ ఆఫీస్లో కొంతమంది రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. సో దానికి సంబంధించి ఎప్పుడు లాస్ట్ రెన్యువల్ చేసుకున్నారు అనేది మీరు ఇక్కడ ఇవ్వాలి, లేదంటే not applicable అని చెప్పేసి ఇవ్వండి. ఓకే, ఎందుకంటే చాలామందికి ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్కి సంబంధించి చేయించుకోరు. సో అలా చేయించుకునేటువంటి వారు not applicable అని చెప్పేసి ఇవ్వాలి. తర్వాత ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ ఏమైనా ఉంటే మెన్షన్ చేయొచ్చు, not applicable అని చెప్పేసి ఇవ్వండి ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళు. Involved in any crime cases అని చెప్పేసి అడుగుతున్నారు. సో ఏమైనా ఉంటే అవి మీరు మెన్షన్ చేయాలి, ప్రూఫ్స్ కూడా సబ్మిట్ చేయాలి. సో లేవు కాబట్టి నో అని చెప్పేసి ఇక్కడ ఎంటర్ చేయాలి. తర్వాత local or non local attested copies of relevant certificate should be enclosed for proof అని చెప్పేసి ఇచ్చారు. సో మీరు లోకల్ నాన్ లోకల్ తెలిపేది ఏంటి, స్టడీ సర్టిఫికేట్స్ కాబట్టి. సో దీనికి సంబంధించి లోకల్ అయితే లోకల్ అని, నాన్ లోకల్ అయితే నాన్ లోకల్ అని ఎంటర్ చేయాలి. తర్వాత working in state or central government అని చెప్పేసి అడుగుతున్నారు. సో సో దీనికి సంబంధించి మీరు ఎటువంటి వర్క్ చేయకపోతే మీరు ఆ విధంగా మెన్షన్ చేయండి నో అని. సిగ్నేచర్ ఆఫ్ the candidate ఏంటనేది మీరు ఇక్కడ సిగ్నేచర్ అనేది మీరు మీ యొక్క సిగ్నేచర్ చేయాలి. తర్వాత మళ్ళీ కింద మనకి డేట్, సారీ స్టేషను, డేట్ ఇచ్చారు. ఓకే, మీరు ఉంటున్నటువంటి ప్లేస్, డేట్ మెన్షన్ చేసి మళ్ళీ ఇక్కడ సిగ్నేచర్ చేయండి. ఇది అప్లికేషన్ ఫాము. తర్వాత ఇక్కడ మనకి హాల్ టికెట్స్ కూడా ఇచ్చారు చూడండి. ఇక్కడ రెసిడెన్స్ సర్టిఫికేట్ ఇచ్చారు. ఈ రెసిడెన్స్ సర్టిఫికేట్ మీరు ఫిలప్ చేసి మీరు సంబంధిత డిపార్ట్మెంట్ నుంచి మీరు అప్రూవల్ తెచ్చుకోవచ్చు అనమాట. సో రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి మీరు సీలు ఇవన్నీ వేయించుకొని తెచ్చుకొని వీటిని మీరు రెసిడెన్స్ సర్టిఫికేట్ కింద మీరు సబ్మిట్ చేయాలి. సో ఇక్కడ మీరు చూడండి, సర్టిఫికేట్ ఆఫ్ రెసిడెన్స్ అని చెప్పేసి ఇచ్చారు. సో వాటికి సంబంధించి మీరు ఇక్కడ ఇవన్నీ కూడా ఫిలప్ చేసుకోవాలి. తర్వాత హాల్ టికెట్ మీద మీరు ఒరిజినల్ హాల్ టికెట్ మీద మీకు సంబంధించినటువంటి ఫోటోగ్రాఫ్ అనేది ఎఫిక్స్ చేయమన్నారు కదా. సో ఇక్కడ ఒరిజినల్ హాల్ టికెట్ మీద మీరు మీకు సంబంధించిన హాల్ టికెట్ని మీ యొక్క ఫోటోగ్రాఫ్ని ఎఫిక్స్ చేసి గెస్టెడ్ ఆఫీసర్ చేత సైన్ చేయించాలి. ఓకే, సైన్ చేయించి డిస్ట్రిక్ట్ లీగల్ అథారిటీ ఏ జిల్లా అనేది మెన్షన్ చేయాలి. Written test for the post of అని చెప్పేసి అడిగారు. అది ఏ పోస్ట్కి అనేది మీరే ఇక్కడ మెన్షన్ చేయాలన్నమాట. ఆఫీస్ యూజ్ అయితే కాదు ఇది, ఇది మీరే ఫిలప్ చేయాలి. Okay, name and full postal address of the candidate అని చెప్పేసి అన్నారు. సో మీకు సంబంధించినటువంటి నేమ్, మీ యొక్క కంప్లీట్ అడ్రస్ మీరు ఇక్కడ to be filled by the candidate అన్నారు కాబట్టి మీరే ఫిలప్ చేయాలి. తర్వాత date, time, name of the examination centre ఇవన్నీ కూడా మనకి అఫీషియల్స్, ఓకే, ఆ డిపార్ట్మెంట్కి సంబంధించిన అఫీషియల్స్ మెన్షన్ చేస్తారు. ఇంకా మీకు సంబంధించిన సిగ్నేచర్ ఇక్కడ మీరు ఎంటర్ చేయాలి. తర్వాత ఇది డూప్లికేట్ హాల్ టికెట్ అనమాట. డూప్లికేట్ హాల్ టికెట్కి సంబంధించి మీరు ఇక్కడ చూసుకుంటే ఏ డిస్ట్రిక్ట్ అనేది ఇక్కడ మీరు మెన్షన్ చేయాలి బ్లాంక్లో. తర్వాత ఏ పోస్ట్కి సంబంధించి రిటన్ ఎగ్జామినేషన్ అనేది మెన్షన్ చేయాలి. ఓకే, తర్వాత మీకు సంబంధించిన name, full postal address mention చేసి ఇక్కడ కూడా ఫోటోగ్రాఫ్ ఎఫిక్స్ చేసి గెజిటెడ్ ఆఫీసర్ చేత సైన్ చేయించాలి. తర్వాత ఇక్కడ కూడా మీరు సైన్ అనేది చేయాలి. సో ఇవి మీరు పంపించాల్సినటువంటి డాక్యుమెంట్స్. ఇంకా రెసిడెన్స్ సర్టిఫికేట్ ఉంది కదా, ఈ రెసిడెన్స్ సర్టిఫికేట్ కూడా మీరు ఫిలప్ చేసి ఓకే మీరు సంబంధిత డిపార్ట్మెంట్ నుంచి, రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి ఆ పర్టికులర్ సైన్లు కావచ్చు, ఇంకా స్టాంపులు ఇవన్నీ కూడా వేసి మీరు పంపించాలండి. సో ఇది కంప్లీట్ అప్లికేషన్ ప్రాసెస్.